తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు మొత్తం వ్యయంతో బడ్జెట్ని ప్రవేశపెట్టింది. రెవెన్యూ వ్యయం కోసం రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు, మూలధన వ్యయం కోసం ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లు కేటాయించారు. ఇక ప్రత్యేక కేటాయింపుల విషయానికి వస్తే షెడ్యూల్డ్ కులాల సంక్షేమంకి నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు, పంచాయతీ రాజ్ గ్రామీణాభివృద్ధికి ముప్పై ఒక్క వేల ఆరు వందల ఐదు కోట్లు, వ్యవసాయానికి ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు, నీటిపారుదలకి ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై కోట్లు, విద్యకి ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు, ఇంధన వనరులకు ఇరవై ఒక్క వేల రెండు వందల ఇరవై ఒక్క కోట్లు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి పదిహేడు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు, షెడ్యూల్డ్ తెగల సంక్షేమం కోసం పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు, ఆరోగ్యం కోసం పన్నెండు వేల మూడు వందల తొంభై మూడు కోట్లు, వెనుకబడిన తరగతుల సంక్షేమంకి పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు కేటాయించారు. రాష్ట్రంలో ముఖ్య రంగాలకు మరిన్ని కేటాయింపులు ఇలా ఉన్నాయి. రోడ్లు మరియు భవనాలకి ఐదు వేల తొమ్మిది వందల ఏడు కోట్లు, పౌర సరఫరాల కోసం ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు, మైనార్టీ సంక్షేమం అభివృద్ధికి మూడు వేల ఐదు వందల తొంభై ఒక్క కోట్లు, పరిశ్రమల కోసం మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు, మహిళలు మరియు శిశు సంక్షేమం కోసం రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు, పశు సంవర్ధకం కోసం ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు, అడవులు మరియు పర్యావరణం కోసం ఒక వెయ్యి ఇరవై మూడు కోట్లు, యువజన సేవలకు తొమ్మిది వందల కోట్లు, పర్యాటక అభివృద్ధి కోసం ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు, సమాచార సాంకేతికతకి ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు, క్రీడా రంగం కోసం నాలుగు వందల అరవై ఐదు కోట్లు, చేనేత కోసం మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు బడ్జెట్లో ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ సామాజిక న్యాయం, గ్రామీణాభివృద్ధి మరియు రైతు సంక్షేమం కేంద్ర బిందువులుగా ఈ బడ్జెట్ రూపొందించామని తెలిపారు.